బరువులెత్తే స్టోర్ హమాలీల కష్టంలోనూ వాటాల కోసం పోటీ పడుతున్న అనంతపురం, చిత్తూరు ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు కందారపు మురళి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి చేశారు. మంగళవారం ఎస్పీడీసీఎల్ సీఎండీ కార్యాలయం ఎదుట స్టోర్ హమాలీలు చేపట్టిన రిలే నిరాహార దీక్షల శిబిరాన్ని కందారపు మురళి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
వాళ్ళ కష్టాన్ని నమ్ముకొని జీవిస్తున్నటువంటి వాళ్ళు. ఈ విషయం ఒక ఎస్పీడీసీఎల్కే కాదు, యావత్తు పవర్ డిస్కామ్లో ఉన్నటువంటి అందరికీ, సీఎండీల దగ్గర నుంచి ఎస్సీల దగ్గర నుంచి ఏఈలు డిఈలు అందరికీ కూడా తెలుసు. ఇప్పటి వరకు మనం అడుగుతున్నది ఏమంటే, వీళ్ళ ఉద్యోగాలను వీళ్ళు చేసే కష్టం చేసుకుంటా ఉన్నారు కాబట్టి, పూర్తిగా వాళ్ళ కష్టం మీద ఆధారపడి పనిచేస్తున్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళకి రెగ్యులరైజ్ చేయండి, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించండి అని మనం ఎప్పటి నుంచో అడుగుతున్నాం. ఈ కథ ఇట్లుంటే ఈ కష్టంలో వాళ్ళకు వచ్చే డబ్బు ఎంత, డిపార్ట్మెంట్ నుంచి ఎంత డబ్బు వస్తుందో ఆ డబ్బు నేరుగా వాళ్ళకే చెందేటట్టుగా ఒక సొసైటీలు ఏర్పాటు చేసుకుని ఒక పద్ధతిని ఇప్పటిదాకా అమలు చేస్తా ఉన్నారు. ఇదే అన్యాయం అని చెప్పి మనం పోరాడుతూ ఉంటే ఇప్పుడు లేటెస్ట్ గా ఈ బరువులు ఎత్తుకునే కష్టం చేసుకునే కూలోళ్ల కష్టంలో కూడా భాగం కోసం ఎమ్మెల్యేలు తాపత్రయపడతా ఉన్నారంటే కూటమి ప్రభుత్వంలో ఏమి జరుగుతోందో అర్థం కాని ఒక దౌర్భాగ్య. అనంతపూర్లో ఇప్పటికే ఈ కష్టజీవుల కష్టంలో భాగం కోసం అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అక్కడ కాంట్రాక్టర్ని దింపాడు. ఇప్పుడు తాజాగా చిత్తూరులో ఉన్నటువంటి ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ రావు గారు, ఆయనకి డబ్బులు విపరీతంగా ఉన్నాయి, కోటాను కోట్లు ఉన్నాయని చెప్పి రోజు చెప్తా ఉంటారు. కానీ ఆయనకి ఇప్పుడు ఈ స్టోర్ హమాలీలు కష్టంలో భాగం కావాలని చెప్పి ఆయన పోటీ పడతా కాంట్రాక్టర్లను పంపిస్తున్నాడని అంటే ఏం ఆలోచిస్తున్నారు ఈ ఎమ్మెల్యేలు? కనీసం బాధ్యతగా వ్యవహరిస్తా ఉన్నారా అనే విషయాన్ని ఈరోజు అధికార యంత్రాంగం చూడటం లేదు. ఆఖరికి ఎస్సీలు, సీఎండీలు, ఇంకా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులు వీళ్ళందరూ కూడా ఏదో ఒక రూపంలో కాంట్రాక్టీకరణని సమర్థించే వైఖరి తప్ప, లేదు ఎమ్మెల్యే దౌర్భాగ్యకరమైనటువంటి స్థితిలో వ్యవహరించే ధోరణి తప్ప మరొకటి లేదు. ఇది సమంజసమైనటువంటిది కాదు, సక్రమమైనటువంటి పద్ధతి కూడా కాదు. ఇది సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తుంది ఈ పద్ధతిని. వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలనేది సిఐటియు డిమాండ్ మొదటి నుంచి కూడా. కష్టం చేసుకునే వాళ్ళకి ఉద్యోగానికి హాని లేకుండా చేయాల్సినటువంటి పద్ధతి పోయేసి ఇప్పుడు వీళ్ళంతా కూడా విచ్చలవిడిగా అవినీతిలో కూరుకుపోయి అన్ని రకాల తప్పుడు పద్ధతులకి మార్గాన్ని వెతుకుతున్నటువంటి ఈ యంత్రాంగం అంతా కూడా ఈ సామాన్యుల పట్ల ఈ రకమైనటువంటి పద్ధతి మంచిది కాదనేది సిఐటియు వైఖరి. దాంట్లో భాగంగానే సీఎండీ గారికి నేరుగా స్వయంగా వెళ్లి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న మన రాష్ట్ర అధ్యక్షుడు ఆరోగ్యదాస్ గారు, నేను, కుమార్ గారు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా వెళ్లి ఆయనకి ప్రత్యేకంగా వినతి పత్రం ఇచ్చి ఈ సమస్యను పరిష్కరించండి అని చెప్పి చెప్పాం. పరిష్కరించకపోతే పరిష్కారం అయ్యేదాకా ఈడ టెంట్ వేసుకొని కూర్చుంటామని చెప్పి కూడా సీఎండీ గారికి స్వయంగా చెప్పాం. ఈ రోజు ఈ ప్రారంభమైనటువంటి పోరాటాన్ని సమస్య పరిష్కారం అయ్యే వరకు మీరు కొనసాగించాలని, మీకు అవసరమైన అన్ని రకాల సహాయ సహకారాలు మన సిఐటి నుంచి ఉంటాయని చెప్పడం కోసమే నేను స్వయంగా వచ్చాను. అదే మాదిరి మన పర్మనెంట్ ఉద్యోగులు కూడా మీకు మద్దతుగా వచ్చారు. కాబట్టి మీ పోరాటాన్ని జయప్రదంగా కొనసాగించాలని నేను ప్రత్యేకంగా మీకు విజ్ఞప్తి చేస్తూ సిఐటి తరపున సంపూర్ణమైన మద్దతుని సందర్భంగా తెలియజేస్తున్నాను. సెలవు, నమస్కారం.